ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నూతన రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి శుభవార్తని చెప్పింది. డిసెంబర్ రెండవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సచివాలయాల్లో నూతనంగా రేషన్ కార్డుల జారీ, మార్పులు చేర్పులు చేపట్టనున్నట్టు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. ఎన్నో నెలలుగా వేచి చూస్తున్న ప్రజలకు ఇది రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభవార్త అని చెప్పాలి. డిసెంబర్ రెండవ తేదీ నుండి ప్రారంభం కానున్న రేషన్ కార్డుల జారీ, మార్పులు చేర్పుల తర్వాత జనవరి మాసంలో సంక్రాంతికి కానుకగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రేషన్ కార్డులు అందజేయనున్నట్టు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పేర్కొనింది. ఇది రాష్ట్ర ప్రజలకు శుభవార్త అని చెప్పాలి. ప్రజలారా, డిసెంబర్ రెండవ తేదీ వరకు వేచి చూడండి. నీ రేషన్ కార్డు ఉండి మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఆ ప్రక్రియను పూర్తి చేసుకొని, లేదంటే కొత్తగా పెళ్ళైన జంటలు నూతన రేషన్ కార్డులకు అప్లై చేసుకొని జనవరి మాసంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే నూతన రేషన్ కార్డులు పొందండి.